S8 న్యూస్కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నేత, మాజీ సర్పంచ్, ప్రస్తుత ఎంపీటీసీ కొమ్ము కృష్ణ రంజాన్ మాసం పురస్కరించుకుని మైనార్టీ సోదరులకు మంగళవారం సాయంత్రం ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేశారు. కొమ్ము కృష్ణ మాట్లాడుతూ ప్రేమ భావాన్ని, సేవా తత్పరతను, క్షమాగుణం, సత్యం, కరుణ, సోదర భావం, శాంతిని కలిగిన మార్గాన్ని ప్రజలందరూ అనుసరించి రంజాన్ మాసం ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని, మతాలు వేరైనా దేవుడు ఒక్కడే అని ప్రజలు గ్రహించి దేవుని దీవెనతో రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో, షాద్నగర్ నియోజకవర్గంలో వీరపల్లి శంకర్ నేతృత్వంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, కాంగ్రెస్ గుణాత్మకమైన మార్పులు తెచ్చేలా దేవుడి ఆశీర్వాదాలు ఇవ్వాలని మైనార్టీ సోదరులకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు రంజాన్ మాసం ఇఫ్తార్ విందు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మైనార్టీ సోదరులు ఎంపీటీసీలు రేపల్లి కుమార్ గౌడ్, చంద్రపాల్ రెడ్డి, అంజు యాదవ్, పిట్టెల్ రాములు, కుందారం వెంకటరెడ్డి, ఎర్రగాడి రమేష్, కృష్ణ గౌడ్, తుమ్మల నరసింహులు, శివగల్ల సుమన్, కేశముని అంజయ్య, తడకల జంగయ్య, బొమ్మగల నరసింహులు, చాకల నరసింహులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నందిగామ మండల కేంద్రంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు మన ఎంపీటీసీ కృష్ణన్న గారు ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆయన ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ప్రతి సంవత్సరం ఒక రోజు ఇస్తాడు. అట్లే ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
నందిగామ మండల కేంద్రంలో మరి మైనార్టీ సోదరులకు ప్రతిసారి ఇఫ్తారీ విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరి ఎంపీటీసీ కుమారన్న గారు, చంద్రపాల్ రెడ్డి గారు, మరి అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, విలేజ్ అధ్యక్షులు పిట్టలరాములు గారు, అదేవిధంగా నరసింహన్న గారు, సుమన్ గారు, మన శ్రీకృష్ణన్న గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ప్రతిసారి మన రహీం భాయ్ కానీ, రియాజ్ కానీ, అన్న సర్పంచ్ ఉన్నప్పుడు అన్న మీరు ఏమన్నా ఇఫ్తార్ విందు పెడతారా అంటే సరే పెడతామని చెప్తుంటే కంటిన్యూ 10 ఏళ్ళు అవుతుంది. అదేవిధంగా ఈరోజు నందిగామలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమాలు మైనార్టీ సోదరులు, మహిళలు కానీ అందరూ యావత్తు దేశంలో మన మైనార్టీ రంజాన్ పండుగ పవిత్రమైన పండుగ. వాళ్ళు మంచిగా జరుపుకోవాలి, ప్రతి ఒక్కరు మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా యావత్ దేశంలో కూడా ఈ పవిత్రమైన 40, 30 రోజులు పవిత్రంగా ఉంటారు కాబట్టి వాళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలి, మంచి జరుపుకోవాలి. ప్రతి సంవత్సరము కులానికి అతీతంగా, పార్టీకి అతీతంగా మరి రంజాన్ పండుగ జరుపుకోవాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఆగండి. ఆగండి ఒక్క నిమిషం, ఒక్కరొక్కరు, ఒక్కరొక్కరు తింటూ. అన్న, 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 ప్లీజ్ అన్న, ఇగో. ఒక్క నిమిషం.
అవనా.
ఒక్కరు తినిపేయండి. నేను
మటన్ మంచిదట.
కృష్ణ, ఇక్కడ చూడు. చూస్తారా ఇక్కడ? अमल साहब, आप भी खिला देना था कुछ.
మంచిగా.
ఆరు ఆరు.
నా పేరు కొమ్ము కృష్ణ, నందిగామ ఎంపీటీసీ. ఈరోజు మైనారిటీలకు ఇఫ్తార్ విందు ఈరోజు వాళ్ళకు ప్రతిసారి నేను ఇస్తూ ఉంటా. ఈరోజు కూడా వాళ్ళకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా నాకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మరి రంజాన్ పండుగ పవిత్రమైన రంజాన్ పండుగ కాబట్టి అందరూ మైనారిటీ సోదరి సోదరుమణులు మరి ప్రతి ఒక్కరూ యావత్ దేశంలో మరి ఈ రంజాన్ పవిత్రంగా అందరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇఫ్తార్ విందు నందిగాం కదా?
10 ఏళ్ల నుంచి ఇస్తున్నా.
నందిగాం.
10 ఏళ్ల నుంచి సర్పంచ్గా ఉన్నప్పటి నుంచి నందిగాం విలేజ్, నందిగాం ఎంపీటీసీ, నందిగాం మండలం, కొమ్ముకృష్ణ. మరి మైనార్టీలు అందరూ మరి రంజాన్ మంచిగా పవిత్రంగా జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
కేంద్రంలో మైనార్టీ సోదరులందరికీ కూడా ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో పవిత్రమైన రంజాన్ పండుగ కఠినమైన దీక్షతోటి మరి 40 రోజులు దీక్ష చేస్తూ, 31 రోజు దీక్ష చేస్తూ ఎంతో కఠినంగా ఉన్న ఈ సంవత్సరానికి ఒకసారి వచ్చే రంజాన్ పండుగ నిజంగా కూడా మైనార్టీ సోదరులందరికీ కూడా వారికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పేసి, అందరిపైన అల్లా ఆశీస్సులు ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఎల్లవేళలా ఇలాంటి సహసహకారాలు మా అందరిపై, మా అందరి కూడా మీ పైన ఉంటాయి కాబట్టి మళ్ళొకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, నందిగామ మండల వ్యాప్తంగా తెలియజేస్తూ, నందిగామ గ్రామ ప్రజలకు, మైనార్టీ సోదరులందరికీ కూడా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
నందిగామ మండల కేంద్రంలో ముస్లిం సోదరులకు రంజాన్ ఇఫ్తార్ విందు ఇస్తున్నటువంటి నా సహచర ఎంపీటీసీ కృష్ణన్న గారికి, వారికి ధన్యవాదాలు. ముస్లిం సోదరులకు ప్రతి సంవత్సరం రంజాన్ మాసంలో ఆయన ఒకరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ ఉంటాడు. మత సామరస్యానికి ప్రతీకగా కృష్ణన్న చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం. అలాగే మన ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ మా నందిగాం హిందూ ముస్లిం అని తేడా లేకుండా మా పూర్వీకుల నుంచి కూడా కలిసి అట్లే ఉంటున్నారు. ఈసారి కూడా ఇది చేస్తున్నందుకు కృష్ణకు ధన్యవాదాలు.